పంట్లో బాగా నొప్పి వచ్చి మనల్ని నిద్రపోనీయకుండా డిస్టర్బ్ చేస్తూ ఉంటే మనకి మైండ్లోకి వచ్చేది ఒకటేనండి, ఈ పన్ను తీయించుకుంటే సరిపోతుంది అని. మెజారిటీ ఆఫ్ the people ఈ పంటి నొప్పి అంటే ఈ పంటి నొప్పిన బారిన పడ్డవాళ్ళు డెంటిస్ట్ని అప్రోచ్ కాకముందే పన్ను తీయించుకుందామని డిసైడ్ చేసుకుంటారు. నమస్తే, నేను doctor Sharada. Welcome to my YouTube channel L B R Dental. ఈరోజు నేను రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అంటే భయపడాలా అండ్ ఏ కండిషన్స్లో రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయించుకోవాలి, ఎప్పుడు పన్ను తీయించుకోవాలి అనే దాని గురించి మాట్లాడబోతున్నాను. మన పన్నుకి రెండు భాగాలు ఉంటాయండి. మన నోట్లో కనిపించే భాగంని క్రౌన్ భాగం అని, మన చిగురు లోపల ఎముకలో ఉంటుంది చూడండి, దాన్ని రూట్ భాగం అని అంటారు. పన్ను పుచ్చిపోయి ఫిల్లింగ్ స్టేజ్ దాటిపోయి అంటే పైన ఉన్న టూ లేయర్స్ దాటి పంటి నరంని ఇన్ఫెక్ట్ చేసింది అనుకోండి, అప్పుడు నొప్పి స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఆ కండిషన్లో రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అని చేస్తారు. రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అంటే క్రౌన్ భాగమే కాకుండా కింద రూట్ భాగంని కూడా క్లీన్ చేయటం అనమాట. సో ఇలా క్లీన్ చేసి ఇన్ఫెక్ట్ అయిన పోర్షన్ అంతా తీసేసి కింద వరకు అంటే రూట్ ఎండ్ వరకు ఫిల్లింగ్ చేస్తే తర్వాత ఫ్యూచర్లో దానికి పుచ్చు రాదు అండ్ నార్మల్గా మనం రెగ్యులర్ యాక్టివిటీస్ అంటే నమలడానికి ఉపయోగపడుతుంది అనమాట. మీకు ఇక్కడ ఒక డౌట్ రావచ్చు, ఇదంతా ప్రొసీజర్ ఫాలో కావడం అవసరమా, ఒకటే పన్ను కదా తీయించుకుంటే ఏమవుతుంది అని. ఓకే సరే, ఒక్క పన్ను తీయించుకున్నారనుకోండి, ఏమవుతుందంటే ఆ ఎంటీ స్పేస్లో పన్ను తీయించుకున్న ప్లేస్లో పక్క పళ్ళు ఓవర్ అ పీరియడ్, ఇమీడియట్గా కాదు ఓవర్ అ పీరియడ్ ఏంటంటే ఇది ఓపెన్ స్పేస్ అనుకోండి, పన్ను తీయించుకున్న స్పేస్, ఈ పక్క పళ్ళు ఏంటంటే మెల్లిగా ఇలా టిల్ట్ కావడం మొదలు పెడతాయి. సో ఇలా టిల్ట్ అయ్యేసరికి ఈ పన్నుకి పక్క పన్నుకి మధ్యలో గ్యాప్ ఏర్పడుతుంది, ఇటు సైడ్ గ్యాప్ ఏర్పడుతుంది, మళ్ళీ ఇటు సైడ్ కూడా ఈ పన్నుకి పక్క పన్నుకి మధ్యలో సందులు వస్తాయన్నమాట. ఆ సందులు వచ్చినప్పుడు ఏమవుతుందంటే తిన్నదంతా ఇరుక్కుంటుంది. అలా ఇరుక్కుంటే ఏమవుతుంది, అక్కడ పుచ్చు స్టార్ట్ అవుతుంది. ఓకే, ఇది సరిపోనట్టు ఇప్పుడు కింద పన్ను తీయించుకున్నారనుకోండి, కింద ఇప్పుడు పన్ను తీయించుకున్న గ్యాప్ ఉంటుంది చూడండి, ఎగ్జాక్ట్ పైన పన్ను కూడా మెల్లిగా ఈ స్పేస్లోకి గ్రావిటీ వల్ల కిందికి జారుతుంది అన్నమాట. అలా జారటం వల్ల పైన పన్నుకి పక్క పన్ను మధ్యలో కూడా గ్యాప్స్ క్రియేట్ అవుతాయి, మళ్ళీ సేమ్ అదే సందులు క్రియేట్ అవుతాయి, పుచ్చిపోతాయి అన్నమాట. ఓకే, అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇదే కాకుండా ఇప్పుడు మనము నమిలినప్పుడు జనరల్గా దవడ పన్ను తీయించుకున్నారనుకోండి, ఈ దవడ పన్నులు ఏంటంటే మన నమిలే ఫోర్సెస్ అన్ని బేర్ చేయాల్సి వస్తుంది, అవి సమానంగా అన్ని పళ్ళు కలిసి బేర్ చేస్తాయి. కొంచెం ఎక్స్ట్రా ఎక్స్ట్రా ప్రెషర్ పడ్డా కానీ అవి కంటిన్యూస్గా ఉంటాయి కాబట్టి ఆ ప్రాబ్లం ఉండదు అనమాట, ఈజీగా బేర్ చేస్తాయి. కానీ ప్రాబ్లం ఏంటంటే ఒక్క పన్ను తీయించుకున్నారనుకోండి, ఇలా తీయించుకున్నప్పుడు ఎక్స్ట్రా బర్డెన్ అంటే నమిలినప్పుడు ఏమవుతుందంటే ఈ పన్ను ప్రెషర్ కూడా పక్క పన్నులే బేర్ చేయాల్సి వస్తుంది. ఓకే, సో అలా బేర్ చేయడం ప్రాబ్లం కాదు, కానీ ఇక్కడ గ్యాప్ ఉండడం వల్ల ఆ బరువు పడ్డప్పుడు ఏమవుతాయంటే ఈ పళ్ళు ఈ గ్యాప్ సైడ్ ఇలా టిల్ట్ అవుతుంటాయి అనమాట.
మీరు బరువు వేసినప్పుడు ఇలా బెండ్ అవుతాయి, మళ్ళీ ఓపెన్ చేయగానే ఇలా వాపస్ వాటి స్టేట్గా వస్తాయి అన్నమాట. సో ఇలా కంటిన్యూస్గా జరగడం వల్ల ఈ పళ్ళు లూజ్ అయిపోతాయి అన్నమాట. సరే, ఒక సైడ్ తిన్నదంతా ఇరుక్కుంటుంది అండ్ అక్కడ ఒక పన్ను లేనందువల్ల నమలడం కూడా సరిగ్గా పాసిబుల్ కావట్లేదు అని ఏం చేస్తామంటే ఆపోజిట్ సైడ్ నుంచి తినడం మొదలు పెడతాం. జనరల్గా మనం నమిలినప్పుడు ఈ గ్రైండింగ్ ఫోర్సెస్ అనేది ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ కావాలన్నమాట. అప్పుడే బ్యాలెన్స్ మెయింటైన్ అవుతుంది. మనం ఒక సైడ్ తినకుండా ఇంకో సైడే ఒకటే సైడ్ తినడం మొదలు పెట్టామనుకోండి, ఇటు సైడ్ పళ్ళు అరిగిపోతాయి. అండ్ గ్రాడ్యువల్గా ఏమవుతుందంటే ఈ టీఎంజే అంటారు, ఈ జాయింట్, ఈ జాయింట్లో ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతాయి. ఓకే, ఈ ఈ ప్రాబ్లమ్స్ అన్నీ విన్నాక మీరు అనుకోవచ్చు, సరేలే పన్ను తీయించుకునే ఇమీడియట్గానే పళ్ళు మళ్ళీ రీప్లేస్ చేయించుకుంటాను అని. అయితే మన న్యాచురల్ టూత్ని సేవ్ చేసే పాసిబిలిటీ ఉన్నప్పుడు దాన్ని తీసేసి ఆర్టిఫిషియల్ టూత్ పెట్టించుకుంటాను అనుకోవడం మాత్రం బ్యాడ్ ఐడియా అండి. అండ్ ఇంకోటి, కాస్ట్ కూడా ఎక్కువ అవుతుంది. రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయించుకున్న కాస్ట్ కంటే మీరు పన్ను తీయించి ఐదర్ బ్రిడ్జ్ ట్రీట్మెంట్ చేయించుకున్నా లేకపోతే ఇంప్లాంట్ పెట్టించుకున్నా కాస్ట్ ఎక్కువ అవుతుంది. అండ్ ఎనీ డే మన న్యాచురల్ టూత్ మనం సేవ్ చేసుకోవడమే మంచిది. న్యాచురల్ టూత్కి ఏ విధమైన టూత్ రీప్లేస్మెంట్ సాటి రాదు. అండ్ ఇప్పుడు ఎప్పుడు టూత్ తీయించుకోవాలి అనే దాని గురించి మాట్లాడబోతున్నాను. సరే, ఈ జనరల్గా ఏంటంటే దవడ పళ్ళకు రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేస్తే దానిపైన క్యాప్ పెట్టాల్సి ఉంటుంది. సో మీ టూత్ బాగా డ్యామేజ్ అయిపోయింది, అసలు క్రౌన్ పోర్షన్ లేదు, మీకు నమలడానికి పనికి రాదు, దానిపైన క్యాప్ కూడా పెట్టడం పాసిబిలిటీ లేనప్పుడు ఒక్కొక్కసారి ఏంటంటే కొంచెం క్రౌన్ బాగా మిగిలిన పోస్ట్ కోర్ అనే ట్రీట్మెంట్ చేస్తారనమాట. అంటే బాగా డ్యామేజ్ అయిన పనులు ఉట్టి ఫిల్లింగ్ చేస్తే ఏంటంటే ఆ ఫిల్లింగ్ మన గ్రైండింగ్ ఫోర్సెస్ని రెసిస్ట్ చేయలేదనమాట. అప్పుడు పోస్ట్ అని పెట్టి దాని చుట్టూ ఫిల్లింగ్ మెటీరియల్ పెట్టి దానిపైన క్రౌన్ పెడితే మీకు ప్రాబ్లం ఉండదన్నమాట. సరే, ఈ పోస్ట్ కూడా పోస్ట్ కోర్ ట్రీట్మెంట్ కూడా పాసిబుల్ కాదు అన్నప్పుడు మాత్రం మీరు రూట్ కెనాల్ ట్రీట్మెంట్ కాకుండా పళ్ళు తీయించుకోవడం బెటర్. అండ్ ఇది కాకుండా కిందంతా పంటి వేరు ఉంటుంది చూడండి, వేరు చుట్టంతా ఇన్ఫెక్షన్ వచ్చి ఎముక తినేసింది, పళ్ళు కదులుతుంది, రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేసినా కానీ ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయన్నప్పుడు కూడా పన్ను తీయించి మనము ఆర్టిఫిషియల్ రీప్లేస్మెంట్ గురించి ఆలోచించవచ్చు. ఇప్పుడు రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అంటే భయపడాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీతో సింగిల్ సిట్టింగ్లో మీకు రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అనేది కంప్లీట్ అవుతుంది. అండ్ పన్ను తీయడానికి ఇచ్చే ఇంజెక్షన్లోనే రూట్ కెనాల్ ట్రీట్మెంట్ కూడా చేస్తారనమాట. అంటే దానికైనా దీనికైనా ఒకటే injection. And root canal treatment అనేది ప్రాపర్గా చేస్తే మీకు ఫ్యూచర్లో మళ్ళీ దానికి ట్రీట్మెంట్ చేయించాల్సిన అవసరం కూడా పడదు. ఓకే, ఇదండి నేను రూట్ కెనాల్ ట్రీట్మెంట్స్ గురించి చెప్పదలుచుకుంది. ఇంకా దీని గురించి ఏమైనా డౌట్స్ ఉంటే మీరు నన్ను కామెంట్ సెక్షన్లో అడగచ్చు. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please like and share and subscribe చేయకపోతే మాత్రం ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. నమస్తే.